నమస్తే, welcome to nigha news. Kapileswarapuram మండలం అంగర పడమర కండ్రిక గ్రామాల సమీపాన కన్వ నది తీరాన పచ్చని పొలాల మధ్య ఉయ్యాల జంపాల క్షేత్రం వద్ద నిర్మించబడిన శ్రీ కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం నందు ప్రతి నెల అమావాస్య రోజున శ్వాసపై ద్వాసపై శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ శిక్షణ శిబిరంతో సంగిశెట్టి శ్రీనివాస్ ధ్యాన మాస్టర్ మాట్లాడుతూ ధ్యానం ద్వారా ఆరోగ్య, మానసిక రుగ్మతల నుండి బయటపడవచ్చని వివరించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం ఆచరించి నిత్యం ఎదురయ్యే మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందాలని, అలాగే సృష్టిలో ప్రతి జీవిలో దైవత్వం ఉందన్నారు. కావున మానవుడు మాంసాహారం పూర్తిగా విసర్జించి శాకాహారంపై మొగ్గు చూపాలన్నారు. దివంగత ధ్యాన మాస్టారు బ్రహ్మర్షి పత్రిజీ ఆశయం మేరకు గ్రామ గ్రామాన పిరమిడ్ మందిరం నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. ఈరోజు వనం సత్యనారాయణ భాగ్యవతి ధ్యానం ఆచరణకు విచ్చేసిన వారికి భోజన వసతి కల్పించి వల్లూరి వివివి చౌదరి పాల్గొన్నారు.
మన ముఖంలోనే ఉన్నప్పుడు అంత ఆనందంగా ఉంది. ఓకే అమ్మ, అందరికీ ధన్యవాదాలు.
Thank you. మళ్ళీ తొందరగా ఫోన్ చేసి తొందరగా వచ్చేది.
లడ్డు కావాలన్నారు అంటే ముద్ద మీకు రెండు ఉన్నాయి మీ దగ్గర. పచ్చడి నాకు ఇవ్వండి. మంచిగా ఎలా వచ్చింది? బాగుంది కదా?
వాడికి నష్టపడతాడు తప్ప దాని ప్రాణం ఆయాలతో పోతుందండి. ఇబ్బంది ఏముంది? ఇబ్బంది లేదు. పోయిన దానికి ఇబ్బంది లేదు, ఉన్నవాడికే ఇబ్బంది అంతా. ఎలాంటి ఇబ్బందులు మనం కొని తెచ్చుకోకూడదు. ఏది ఇస్తే అది వస్తుంది. సృష్టి ధర్మం అది. మనకు తెలిసినా తెలియకపోయినా ఒక ఏ మొక్క వేస్తామో ఆ ఫలమే వస్తుంది, ఏ విత్తనం నాటితే ఆ పండే కాస్తుంది. అలాగా ప్రతిదీ కూడా ప్రతిఫలం ఉంది, ఊరికినే రాదు. ఒక గడ్డి పరక కూడా మన దగ్గరికి ఊరికినే రాదు. అలాగని మన దగ్గర నుంచి ఏది ఊరికినే కూడా పోదు. ఇది సృష్టి ప్రణాళిక. మనకు తెలిసినా తెలియకపోయినా ఇది ప్రణాళిక అండి. ఇది అద్భుతంగా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది ఇది. అలాంటిది ఇలాంటి కర్మల్లో ఇరుక్కోకూడదు. ఒక ఆత్మజ్ఞానంగా మానవ జన్మ సార్థకత చేసుకోవాలి. ఉన్నప్పుడే ఉద్ధరించుకోవాలి, నిన్ను నువ్వే తీర్చిదిద్దుకోవాలి, ఉన్న స్థితి నుంచే ఉన్నతమైన స్థితికి పోవాలి అని చెప్పేసి అద్భుతమైన జ్ఞానాన్ని అందించి ఆ హింస భూమి మీద జరగకూడదు అన్నాడు. ఇక మూడోది పోతే పిరమిడ్ శక్తి. పిరమిడ్ శక్తి ఎలా ఉండాలంటే మనం ఇంతమంది కూర్చొని ఇక్కడ సాధన చేస్తే ఎంత అద్భుతంగా ఉంది చెప్పండి. ఎందుకని ఒక సామూహిక జ్ఞానం చేస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. 10 మంది కలిసి చేస్తే మరి గంట సేపు కూర్చోవాలంటే గంట సేపు కూర్చుంటాం. మనం సింగల్గా ఒకళ్ళగా కూర్చున్నాం అనుకోండి, అంతసేపు కూర్చోలేము, మన ఆలోచన మారిపోతుంటది. అందుకని సామూహికంగా ధ్యానం చేయాలి. అలాగే కాకుండా ఒక పిరమిడ్లో ధ్యానం చేస్తే అది అద్భుతమైన కట్టడం. అంటే అది 4 దిక్కులు ప్రమాణమైన కొలతలతో ఒక దేవాలయం అయినా అంతే, అలాగే పిరమిడ్ కూడా అంతే. ఈ దేవాలయంలో ఇంకా కొంత అలజడి ఉంటుంది, పిరమిడ్లో ప్రశాంతత ఉంటుంది. ఎందుకనంటే వచ్చే భక్తులు వెళ్ళే భక్తులు మొక్కుబడిగా వెళ్తూ ఉంటారు, మొక్కుబడిగా వస్తుంటారు. కానీ పిరమిడ్ అలా కాదు, ప్రశాంతంగా కూర్చోడానికి వెళ్తారు. ప్రశాంతంగా వెళ్ళి వెళ్ళగానే కళ్ళు మూసుకుంటారు, ధ్యానం చేస్తారు, భగవంతుడితో మమేకం అవుతారు, భగవత్ సాక్షాత్కారం పొందుతారు, ఎన్నో అనుభూతులు చెందుతారు. మరి గుళ్ళో అందరూ వెళ్తున్నారు కదా అని మనం వెళ్తూ ఉంటాం, అక్కడ కొంత ఎంతైనా అలజడి ఉంటుందేమో కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి అలజడి లేకుండా పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తే మూడింతల రెట్లు, 3 రెట్లు ఎక్కువ అవుతుందని చెప్పేసి మరి అందించారు మన జగద్గురు పత్రి గారు. మరి అలాంటి పిరమిడ్లు మనం సాధన చేయాలి. అందుకని ఊరూరా పిరమిడ్లు కట్టుకోవడానికి. అలాగే ఈ యజ్ఞాలన్నీ కూడా మరి ఎంతమందితో కూర్చుంటే మనకి ఎంత ఆనందంగా ఉంది, అక్కడ లక్షల మందితో వేల మందితో కూర్చుంటే అక్కడ ఎలా ఉంటుందో చెప్పండి, ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పండి. మనకి ఎంతటి అజ్ఞానైనా సరే, ఎంతటి ఎలాంటి వాడైనా సరే చూడండి, ఒక 4 ఎండికట్లు ఉన్నాయి, దాంట్లో ఒక పచ్చని అప్పుడే కొట్టిన కట్టి తెచ్చి పెట్టినా బగ్ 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 అని మండిపోతుంది. ఎందుకనంటే ఈ 4 ఎండుకట్లు సెక ఏం తగులుతుంది, ఈ పచ్చి కట్టు కూడా అంటుకుపోద్ది. అలాగే మనలో ఇంకా ఎక్కడైనా అజ్ఞానం ఉన్నా, మనలో ఇంకా అంధకారం ఉన్నా, మనలో ఇంకా బూజున్నా, మనలో ఇంకా సెదున్నా, మనలో ఇంకా ఏమున్నా తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా ఉన్నది, ఎక్కడైనా ఉన్నది అంటే అదంతా కూడా చూడండి, ఆ ఎండుకట్లతో పాటు మనం కూడా వెళ్ళి దాంట్లో దూరతాం, మనం కూడా ఆ కాంతి పుంజంలో ఆ జ్యోతి పుంజం లాగా మరి వెలిగిపోతాం. అంటే.